ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహర్షి శౌనకాది ఋషులకు శివపురాణాన్ని ఎంతో చక్కగా ఆయనే ఎంతో భక్తితో, పరమేశ్వరుడి పట్ల భక్తితోటి అత్యంత శ్రద్ధాశక్తులతో చెప్పాడు. అంతే శ్రద్ధాశక్తులతో అంతే భక్తితోటి శౌనకాది ఋషులంతా కూడా చాలా ఆసక్తిగా విన్నారు. ఇప్పుడు సూత మహర్షి ఈ శివపురాణం యొక్క ఫలితాన్ని, వినటం వల్ల కలిగే ఫలితాన్ని, ఫలశ్రుతిని చెబుతూ ఉన్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, మీరు అడిగిన కారణంగా, మీ కారణం చేత అత్యంత దివ్యమంగళుడైనటువంటి మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క శివపురాణాన్ని చెప్పి నేను ధన్యుణ్ణయ్యాను. ఈ శివపురాణాన్ని ప్రాతకాలము ఉదయమే ఎవరైతే పఠిస్తారో వారికి శత్రునాశనం కలుగుతుంది. మధ్యాహ్నం పఠించేవారు రోగ విముక్తులవుతారు. సాయంకాలం చదివే వారికి సకల దుఃఖాలు కూడా తొలగిపోతాయి. విద్యార్థులకి చక్కటి విద్యాలాభం లభిస్తుంది. ఈ శివపురాణాన్ని భక్తి శ్రద్ధలతో పఠించినట్లయితే విద్యార్థులకి చక్కటి విద్య లభిస్తుంది. ధనం కోరుకునే వాడికి ధనం లభిస్తుంది. అంతేకాకుండా మిగిలిన కోరికలు, అంటే విద్యార్థులు కేవలం విద్య ఒకటే కాకుండా, ధనం కోరుకునే వాళ్ళు కేవలం ధనమే కాకుండా ఇంకా మిగిలిన కోరికలు వాళ్ళకి ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా చక్కగా సిద్ధిస్తాయి. అంతేకాకుండా ఇహ పరలోకాల్లో కూడా సౌఖ్యం లభిస్తుంది. బతుకున్నంతకాలం ఇక్కడ సుఖంగా ఉండగలరు, చనిపోయిన తర్వాత కూడా పరలోకంలో సుఖంగా ఉండగలుగుతారు. శివపురాణం అంతా కూడా చదవలేని వారు ఏదైనా ఒక భాగం చదివినా చాలు, ఫలితం వస్తుంది. భక్తి శ్రద్ధలతో చదవాలి. లేదా ఒక పేజీ చదివినా చాలు, చక్కటి ఫలితాలను మనం పొందవచ్చు. అంతే ఫలితాన్ని శివపురాణం పూర్తిగా చదివితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని మనం పొందవచ్చు. అలా అని మనం కేవలం ఒక ఒక పేరానో ఒక పేజీనో చదవటమే పెట్టుకోకూడదు. అంటే సమయం లేని వారికి మాత్రమే ఇలా చెప్పడం జరిగింది. కావాలని సమయం ఉన్నా కూడా ఇతర వ్యవహారాలకి సమయాన్ని ఎక్కువ కేటాయిస్తూ శివపురాణాన్ని ఒక పేజీ చదివాం కదా, మనకు గొప్ప సుఖాలు వచ్చేయాలి, ఈలోపు ఇంకో సినిమా చూద్దాం లేదా ఫోన్లో ఎవరితోనో మాట్లాడదాం అనుకోవటం వల్ల మాత్రం ప్రయోజనం ఉండదు. భక్తి శ్రద్ధలతో తమ రోజువారీ కార్యకలాపాలకి ఇబ్బంది లేకుండా చదవగలిగితే పూర్తిగా చదవచ్చు, లేదా కొంచెం కొంచెం అయినా కూడా చదువుకోవచ్చు, రోజు కొంత చొప్పునైనా చదువుకోవచ్చు. ఈ పురాణాన్ని పారాయణం చేసి బీదలకి అన్నదానం చేస్తే గనక, అన్నదానం వస్త్రదానం బీదలకి చేస్తే గనక, పేదవారికి అంటే మనతో పాటు ఉన్నవారికో లేకపోతే బాగా డబ్బున్న వాళ్ళకో కాకుండా నిజంగా అవసరమైన వాళ్ళకి అన్నదానం వస్త్రదానం గనక చేస్తే అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుంది. ఏం కోరుకుంటే కేవలం చదివితే చాలు, ఏం కోరుకుంటే అవి లభించేస్తాయి. సంతోషంగా ఉండగలం, చనిపోయాక కూడా సంతోషంగా ఉండగలం. అంతేకాకుండా అశ్వమేధ యాగ ఫలితం బీదలకు అన్నదానం వస్త్రదానం ద్వారా. ఎంత సులభమైన ఉపాయమో కదండి. మరి ఇంతటి మహద్భాగ్యాన్ని మనం కూడా తప్పకుండా ఉపయోగించుకుందాం. తప్పకుండా శివపురాణాన్ని పఠనం చేద్దాం, బీదలకి వస్త్రదానం అన్నదానం చేద్దాం. ఆ ఫలితాలన్నింటినీ కూడా సంపూర్ణంగా పొంది ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మనం కూడా పొందుదాం. మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి యొక్క అనుగ్రహాలు పూర్తిగా సంపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళతో శివపురాణం పూర్తయింది. మరి మరొక గ్రంథంతో త్వరలోనే మీ ముందుంటాను. ధన్యవాదాలు.